నేను మీ మధునండి. ఈరోజు కేరళ స్టైల్లో ఫిష్ కర్రీ చేస్తున్నాను. అది మన చిన్న ఇసుక బుర్రలతో. ఇవి కొంచెం మనం ఎంత చేసినా నీసు వాసన వస్తుంది. కేరళ స్టైల్ తీసుకోవటం వల్ల ఆ స్మెల్ రాకుండా ఉంది. ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆవాలు, మెంతులు ఇవి మన ఆంధ్ర సైడేను. వాళ్ళు డైరెక్ట్గా వేసేస్తారు మెంతుల్ని. ఇది మాత్రం మనదేను. ఇంకా మనము మసాలా కోసము ఎర్రగడ్డలు ఒకటి కానీ, అంటే నేను కాలు కేజీ తీసుకున్నాను. దానికి తగ్గట్టుగా ఒక ఎర్రగడ్డ, అల్లం, తెల్లగడ్డ, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఇంకపోతే మిరియాలు ఇవి తీసుకున్నాను. ఒకటి కానీ రెండు కానీ టమోటాలు కూడా తీసుకోండి. ఇక్కడ ఉండేవే మన మసాలాకి యూస్ చేసేది. ఎక్కువ క్వాంటిటీ అనేది వేసుకోకుండా మిరియాలని 1 స్పూన్ మిరియాలు తీసుకోండి, అంతే సరిపోతుంది. ఈ కేరళ స్టైల్లో ఈ మిరియాలే మెయిన్ ఇంపార్టెంట్. ఇది మాత్రం మీరు లీవ్ చేయబాకండి. సింపుల్గా అతి త్వరగా అయ్యే ఈ కేరళ స్టైల్ ఫిష్ కర్రీ బేసిక్గా మన కర్రీకి చాలా టైం తీసుకుంటుంది. ఇది అరగంటలో అయిపోయింది. మెంతులు వేగిన తర్వాత దాంట్లోకి ఆవాలు కూడా యాడ్ చేసుకోండి. అర స్పూన్ మెంతులు అనుకోండి, దాంట్లోకి అర స్పూను ఆవాలు. ఈ రెండిటిని బాగా అదే కడాయిలో మనము ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర. స్టవ్ ఆన్ చేయకుండానేనా ఇదంతా అనుకుంటున్నారా? కడాయి పొయ్యి మీదకి వెళ్ళిందంటే స్టవ్ ఆన్ చేస్తాం కదా. ఇప్పుడైతే ఆనియన్స్ని సన్నంగా మనం అదేనంటే ఆమ్లెట్కి తరుక్కుంటాంగా అలాగ కట్ చేసుకోండి. ఒకదాన్ని పెద్దగా వేగాల్సిన అవసరంలా. ఇందాక చూపిన మసాలాలన్నిటిని నైస్గా మిక్సీ పట్టేసి యాడ్ చేసుకున్నాక దాంట్లోకి అప్పుడే తీసిన కరివేపాకుని తీసి అలా తీసి ఇలా వేయండి. కమ్మటి వాసనతో అలా ఈజీగా కుక్ అయిపోయేటట్టుంటుంది. ఇంకా మనం ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇదే మన మసాలాను. అంతంటే అంత చింతపండు తీసుకొని మన ప్రాసెస్ ముందుగానే నానబెట్టుకోండి. నానబెట్టుకొని అలా పక్కన పెట్టేసుకున్నాక ఇందాకటి మసాలా అంతా ఆయిల్లో పచ్చి వాసన అంతా పోయింది కదా.
దాన్ని అలా ఇలా ఇలా అలా కలిపెట్టండి. ఎందుకంటే ఎక్కడైనా పచ్చి గిచ్చి ఉన్నా అల్లం వెల్లుల్లి ఉంది కదా, అందుకోసంగా అది బాగా వేగిన తర్వాతే మనకి రుచి అనేది బయటకు వస్తుంది. 2-3 వంకాయలైతే లేతగా ఉండే తీసుకోండి. నేనైతే గుత్తొంకాయకి సెట్ అయ్యేటట్టు వంకాయలు తెచ్చాను మొన్న. వాటిని కొంచెం ఉప్పు నీళ్ళలో నానేసి కట్ చేసి అలా మన పొయ్యి మీద ఉండే బాండెట్లో దొబి అని వేయబాకండి. స్టవ్ మీద మన మసాలాలో వేయండి చిన్నంగాను. వాటిలతో ఒక్క టమోటాని వేయండి. ఇష్టం ఉంటే వేసుకోండి. మేమైతే ఆస్వాదిస్తాం కాబట్టి టమోటాని మేము వేసుకుంటాము. నచ్చకపోతే వదిలేయండి. ఎప్పుడైతే మనం మంచి కారపొడి అయితే క్వాలిటీ అయింది తీసుకోండి. నెక్స్ట్ పసుపు తీసుకోండి. ఆ నెక్స్ట్ ధనియాల పొడి తీసుకోండి. ఎంతో టేస్ట్గా ఉండే ఈ కేరళ ఫిష్ కర్రీ తింటూ ఉంటే అంత అద్భుతంగా ఉంటుంది. అంత కల్లుప్పు తీసుకోండి. గుప్పెడు కొత్తిమీర కూడా తీసుకొని అలా వెయ్యండి. వీటిలన్నిటిని మనము అలా ఇలా ఇలా అలా కలబెట్టండి. ఎందుకంటే ఆల్రెడీ మన మసాలా, మిరియాలు, టమోటో, ఎర్రగడ్డ, అల్లం వెల్లుల్లి పేస్టు ఎక్సెట్రా ఎక్సెట్రా ఉన్నాయిగా. ఈ వంకాయకి పట్టుకున్నదనుకోండి ఇంకా టేస్ట్గా ఉంటుంది. కొంచెం సేపు అంటే కొంచెం సేపు అలా మూత పెట్టేసామనుకోండి, బాగా ఈక్వల్గా మన వంకాయకి టమోటాకి అన్నీ సహజీవనం చేసి అందంగా కనిపిస్తుంది. కనిపించేదే కాదండోయ్, మంచి ఫ్లేవర్స్ని బయటికి వెదజల్లుతుంది. ఏ పదార్థాన్నైనా సిమ్లో పెట్టుకొని చేసుకోవటం వల్ల మనకి ఆ మసాలాలు మిగతా వాటిలోకి వెళ్ళి ఆ రుచి అద్భుతంగా ఉంటుంది. అడుగంటకుండా ఒకసారి అలా ఇలా ఇలా అలా కలిపెట్టుకోండి. టమోటా కూడా 50% ఉడికిందిగా, వంకాయ కూడా మనకి ఒక 20% ఉడికింది. వీటిలన్నిటికి ఇందాకటి మన చింతపండు రసం ఉంది కదా, దాన్ని బాగా పిసికి దాంట్లో ఉండేది తీసేసి చింతపండు రసం ఒక్కటే యాడ్ చేసుకోండి. చేపలు వేయలేదు అన్నీ వేసేసింది అని అనుకుంటున్నారా, ఇంతసేపు ప్రాసెస్ చెప్తున్నారా అని? ఏది కూడా బడా బడా లాక్కొని వెళ్ళామనుకో, అది కూడా ఫిష్ కర్రీ ఎత్తిపోతుంది. అందుకోసం ముందుగా చేపల్ని క్లీన్ చేసుకొని పసుపు ఉప్పు వేసి ఒక 10 మినిట్స్ ఉంచినామనుకోండి, గబాన పాడవ్వకుండా ఉంటుంది. మన కర్రీ ప్రాసెస్ లేట్ అవుతుందిగా. ఇందాకటి పులుసు 2 పొంగులు వచ్చిన తర్వాత దాన్ని అలా ఇలా ఈక్వల్గా చూసుకొని ఉప్పు కారాలు, ఇప్పుడు మన చేపలు ఉన్నాయి కదా, వాటిల్ని ఈక్వల్గా స్ప్రెడ్ చేయండి. చేపల కూరకి ఏదైనా దళసరిగా ఉండేదైతే ఇంకా బాగుంటుంది. ఏమంటారు? కనీసం అరగంట చాలండి ఈ పులుసుకి. నిమిషాల్లో తయారయ్యి మన చేతిలోకి వచ్చేయి కేరళ స్టైల్ ఫిష్ కర్రీ అద్భుత. బేసిక్గా ఇదే చేపల్ని మన ఆంధ్ర స్టైల్లో చేస్తాను నేను. కొంచెం నీసు వాసన అంటే ఈ చేప వల్ల ఆ వాసన వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఇందాక మెంతులు ఆవాలు ఉన్నాయి కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్లో, మరీ మాడనీబాకండి, మరీ పచ్చిగా ఉన్నప్పుడు చేయకండి. అదేనండి నూరకుండా అప్పటికప్పటికి వేయించుకొని రోలు మీద కసాబిసా కసాబిసా నూరి అలా మన కర్రీలోకి పడ్డప్పుడు ఆ ఫ్లేవరు అంటే ఆ మెంతులు ఆవాలు ఫ్లేవర్ ఉంది కదా, మన పులుసుకి మంచిగా పట్టుకొని మన ఫిష్ కర్రీని ఇంకా అద్భుతంగా మనకిచ్చేదానికి మ్యాక్సిమం దాని పని అది చేస్తుంది. మెంతుల నుంచి ఆవాల నుంచి వచ్చే స్మెల్ అద్భుత. నిజంగా ఆయుర్వేదంలో వీటికి చాలా మంచి ప్లేసే ఉందనుకోండి. అలా మన పులుసు ఒక 50% 60% ఉడికిన తర్వాత ఈ పొడిని వేసిన తర్వాతే మిగతా ఫ్లేవర్స్ అన్నీ బయటకు వస్తాయి. బేసిక్గా కేరళ వాళ్ళు మెంతులు డైరెక్ట్గా వేస్తారు, మనము ఇలా వేసుకుందాం. ఇది ఒక్కటే ఆంధ్ర స్టైల్ అనుకోండి. పులుసు అయితే ఈక్వల్గా ఉడికిపోతూ ఉంది కదా. మూత పెట్టి అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉప్పు కారాలు మనము చెక్ చేసుకుంటూ ఉండటం వల్ల ఏంటంటే లాస్ట్లో మనం ఇబ్బంది పడే అవసరం ఉండదు. టమాటో, వంకాయ, మన ఫిష్ అన్నీ ఈక్వల్గా ఉడికిపోయినాయండి. ఈ చిన్న పక్కిలకైనా ఈ స్టైల్ అనుకోబాకండి. మీరు పెద్ద చేపలు తెచ్చుకున్నాం వాటిల్ని కూడా ఇలా ట్రై చేయండి, అరగంటలో అయిపోతుంది. గుప్పిడంటే గుప్పిడు కొత్తిమీర తీసుకొని అలా సుతమారంగా మన పులుసులోకి యాడ్ చేసుకొని వేడి వేడి రైస్ కానీ సంగటి కానీ కాంబినేషను, లేకపోతే దోశకైతే ఇంకా అదిరిపోతుంది. చేప చిన్నది కాబట్టి ఒకటే ముళ్ళుంటుంది, చూసుకొని ఆస్వాదిస్తూ తినచ్చు. ఎప్పటికప్పటికి మా విలేజ్ అంటే నెల్లూరు వంటలతో మీ ముందరకు వచ్చే మధు కేరళని తమిళనాడును కూడా చూపిస్తుందిగా.